తాను ఉన్న స్థలంలో యాకోబుకు అన్ని కష్టాలు రావడానికి కారణం ఏమిటయ్యా అంటే యాకోబు యొక్క తప్పు నిర్ణయం. దేవుడు యాకోబు గతంలోనే చెప్పాడు, నువ్వు బేతేలుకు వెళ్ళు అని చెప్పి. దేవుడు తాను వెళ్ళమన్నది ఒక చోటకి, ఉండమన్నది ఒక చోట, కానీ యాకోబు వెళ్ళింది మరొక చోటకి, ఉంటుంది ఇంకొక చోట. దేవుడు చెప్పింది మనం చేయకపోవడమే మన జీవితంలో నష్టాలకు కష్టాలకు కారణం. తండ్రి తల్లి మర్చిపోవద్దు, నీ అవిధేయత వల్ల నీ కుటుంబంలో అవిధేయత నీ పిల్లల్లో కనిపిస్తుంది. ఈరోజు అనేక మంది పిల్లలు అవిధేయులుగా ఉండడానికి, అపవిత్రులుగా ఉండడానికి ప్రధాన కారణము ఆత్మీయత లేకుండా, ఆత్మీయంగా పెంచకుండా ఇష్టానుసారంగా జీవించే పేరెంట్స్ వల్లే. యాకోబు ఈరోజు ఏడుస్తున్నాడు షిమ్యోను చూసి, లేవిని చూసి. వాస్తవంగా యాకోబు ఏడవాల్సింది తనను తాను చూసి. కారణం ఏమిటంటే దేవుడు అక్కడ ఉండమని చెప్పలా. మరి ఎక్కడ ఉండమన్నాడు? పోయిన వారం మీతో పంచుకున్నాను. ఏం చెప్పాడు దేవుడు? స్పష్టంగా చెప్పాడు. ఏమని? ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనము. అప్పుడు యెహోవా అంటున్నాడు, నీ పితరుల దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నేను నీకు తోడై ఉండెదనని యాకోబుతో చెప్పగా, నువ్వు వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో, నీ పితరుల ఇంటికి లేక ప్రాంతానికి వెళ్ళిపో, బేతేలునకు వెళ్ళు. అది దేవుని యొక్క ఆజ్ఞ, అది దేవుని యొక్క ఆలోచన. కానీ బేతేలుకు వెళ్లాల్సినటువంటి యాకోబు బేతేలుకు వెళ్లకుండా షెకెము అనేటటువంటి ప్రాంతానికి వెళ్ళాడు. అది ఎంత పాపిష్టి ప్రాంతమయ్యా అంటే అమ్మాయి కనిపిస్తే పాడు చేసేసాడండి. ఎంత దుర్మార్గమైనటువంటి రోజులండి అవి, ఎంత పాపము పెట్టరేగిపోతున్నటువంటి రోజులండి. అటువంటి సమయంలో ఆత్మీయత నిర్జీవంగా మారినప్పుడు, కుటుంబము కొట్టుమిట్టాడుతూ ఉన్నప్పుడు, కుమార్తెను క్యారెక్టర్ అసాసినేషన్ చేసినప్పుడు, కుమారులు ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు దేవుడు కనికరిస్తూ యాకోబును ఉజ్జీవింప చేయాలని ఆశపడ్డాడు. యాకోబో, ఏమీ బాగోలేదు, నీ పద్ధతి ఏమీ బాగోలేదు, నేను చెప్పింది ఏమిటి, నువ్వు చేస్తుంది ఏమిటి, నేను ఎక్కడికి వెళ్ళమన్నా నువ్వు ఎక్కడికి వెళ్ళావు, నిన్ను ఎక్కడ ఉండమన్నా నువ్వు ఎక్కడ ఉన్నావు, బాలేదో. ఈరోజు దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. సహోదరి సహోదరుడా, బాలేదో, నీ ఆత్మీయ పరిస్థితి బాలేదో, నీ మాట తీరు బాగోలేదో, నీ ప్రవర్తన బాగోలేదో, నీ హృదయ స్థితి బాగోలేదో, నీ పద్ధతులు బాగోలేదో, నువ్వు చేస్తున్న పరిచర్య పరిశుద్ధముగా లేదో, దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. బాగోలేదో, బాగాలే బాగోలేదని చెబుతూ దేవుడు మనిషిని నాశనం చేసేవాడు మాత్రం కాదు సుమా, మరి ఉజ్జీవింప చేయాలని ఆశపడేవాడు, రక్షించాలని ఆశపడేవాడు. ఒకవైపు యాకోబు యొక్క పరిస్థితిని దేవుడు చూసి మరోవైపు యాకోబును ఆ దిక్కుమాలిన స్థితి నుండి, దౌర్భాగ్య స్థితి నుండి, దుఃఖకరమైన పరిస్థితి నుండి లేవనెత్తాలని ఆశపడుతున్నాడు. ఈరోజు నీ పరిస్థితి కూడా నిన్ను లేవనెత్తాలని ఆశపడుతున్నాడు, నిన్ను బాగు చేయాలని ఆశపడుతున్నాడు, నీ కుటుంబంలో దాపరించిన దౌర్భాగ్యాన్ని, దరిద్ర్యాన్ని కొట్టివేయాలని ఆశపడుతున్నాడు. మరి ఏం చేయాలి? ఆయన మాట వినాలి. ఏం చేయాలి అయితే? యాకోబో మొదటిగా లే, నువ్వు ఉన్న స్థలం నుంచి లే, పాపిష్టి ప్రజల మధ్య నుంచి లే. ఏ పాపిష్టి స్నేహితులతో నీ సమయాన్ని పాడు చేసుకుంటున్నావో, ఏ పాపిష్టి స్నేహితులతో నీకున్న ధనాన్ని పాడు చేసుకుంటున్నావో, నీ శరీరాన్ని పాడు చేసుకుంటున్నావో, నీ శక్తిని సామర్థ్యాన్ని పాడు చేసుకుంటున్నావో దేవుడు అంటున్నాడు లే. అటువంటి దుష్ట సాంగత్యము నుండి, దుష్ట స్నేహితుల నుండి, దుష్ట సమయాన్ని నుండి బయటికి రా అంటూ అంటున్నాడు. ఎక్కడికి వెళ్ళాలట? బేతేలుకు వెళ్ళు. మరొకసారి జ్ఞాపకం చేస్తున్నా, బేతేల్ అనగా దేవుని ఇల్లు. నీ జీవితం బాగుపడాలి, నీ కుటుంబం బాగుండాలి, నువ్వు ఉజ్జీవింపబడాలి, నువ్వు నా మాట వినాలి. అయితే ఏం చేయాలి? నువ్వు నా ఇంటికి రావాలి. నువ్వు నా ఇంటికి వస్తే తప్ప నువ్వు బాగుపడవు. ఎస్ ప్రియ సహోదరి సహోదరులు, మనం దేవుని సన్నిధికి వస్తే తప్ప, దేవుని సన్నిధిలో మోకరిస్తే తప్ప, దేవుని సన్నిధిని ఆకాంక్షిస్తే తప్ప, ఆయన సన్నిధిని కోరుకుంటే తప్ప మనం బాగుపడము. మన పరిస్థితులు బాగుపడవు, మన హృదయం బాగుపడదు, మన జీవితం బాగుపడదు. ఉండాల్సింది ఇక్కడ కాదు, నువ్వు లేవాలి, రావాల్సింది నా సన్నిధికి, నా ఇంటికి, బేతేలుకు రావాలి. బేతేల్ సాధారణమైనటువంటి భూమికి వెయ్యి అడుగుల ఎత్తుగా ఉండే కొండపైన నిర్మించబడినటువంటి పట్టణము లేక ప్రాంతము. అంటే దేవుడు అంటున్నాడు, మొదటిగా నువ్వు నా ఇంటికి రావాలి, రెండోదిగా నువ్వు హెచ్చించబడాలి, ఉన్నత స్థితిలో జీవించాలి, ఉన్నతమైన జీవితాన్ని అలవర్చుకోవాలి. ఇది దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు నీ జీవితం చాలా మటుకు నేలబారు జీవితం జీవిస్తున్నావు, చవకబారు జీవితం జీవిస్తున్నావు, శరీరానుసారంగా జీవిస్తున్నావు, మాటి మాటికి శరీరానికి లొంగిపోయేటటువంటి వాడిగా జీవిస్తున్నావు. దేవుడు అంటున్నాడు చాలు. ఎంతకాలం శరీరానుసారంగా జీవిస్తావు? ఎంతకాలం సైతాను చెప్పు చేతల్లో జీవిస్తావు? ఎంతకాలం ప్రతి పాపానికి లొంగిపోతావు? ప్రతి శోధనకు వంగిపోతావు? చాలు, నీ జీవితము ఉజ్జీవింపబడాలి, నువ్వు లేవాలి. ఇప్పుడు సాధారణంగా ఉజ్జీవము అని అంటే అంటే ఏంటి బ్రదర్ అనే క్వశ్చన్ వస్తుంది. రైట్, సింప్లిఫై చేస్తాను. బాగా తడిచిపోయిన కట్టు ఉందనుకోండి, ఆ కట్టెను మీరు కాల్చే ప్రయత్నం చేశారనుకోండి, అది కాలుతుందంటారా? మంట వస్తుందంటారా? నుప్పెట్టిన వెంటనే వెంటనే మండిపోతుందంటారా? మండదండి. ఎందుకని? తడితో అది నిండిపోయిందండి, కాబట్టి అది మండదు.
దానిలో తడి లేనప్పుడు మీరు దాని మీద కొంచెం కిరోసిన్ పోసి మీరు అగ్గిపెట్టి అగ్గిపుల్లలు వేశారనుకోండి, బగ్గుమని మండుకుంటుంది. కాసేపట్లో అది మంటతో నిండిపోతుంది. అంటే అర్థం తెలుసా? ఆ కట్టె మండుతుంది చూసారా? అంటే ఎంతగా మండాలో అంతగా మండుతుంది చూసారా? అది మనం ఆపాదించుకుంటే అది ఉజ్జీవం ఆత్మీయ జీవితంలో. అనగా మనం ఎలా జీవించాలి అని దేవుడు కోరుకుంటున్నాడో అలా జీవించటం, ఎంతగా ప్రకాశించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు అంతగా ప్రకాశించటం, అది ఉద్యమం అంటే. నీ జీవితంలో దేవుని శక్తి చేత, దేవుని ఆత్మ చేత, దేవుని వాక్కు చేత నువ్వు నింపబడినప్పుడు మౌనంగా నువ్వు ఉండడం సాధ్యం కాదు. అది ఉద్యమం. ఒక బెలూన్ ఉందనుకోండి, దాని లోపల మీరు గ్యాస్ నింపండి, ముడేసేయండి. ఆ బెలూన్ని గ్యాస్తో నింపి మీరు నేల మీద పెట్టండి. అది కుదురుగా నేల మీద ఉంటుందట? ఉండదండి, పైకి లేస్తుంది. మళ్ళీ తీసుకొచ్చి నేల మీద పెట్టండి, వదిలేయండి, మళ్ళీ పైకి లేస్తుంది. కారణం ఏమిటి? నింపబడింది. దేంతో? పైకి లేవనెత్తే గ్యాస్తో నింపబడింది. నువ్వు పరిశుద్ధాత్మ దేవునితో నింపబడినట్లయితే, దేవుని ఉజ్జీవంతో నింపబడినట్లయితే, దేవుని వాక్కుతో శక్తితో నింపబడినట్లయితే నువ్వు నేలబారు జీవితం జీవించలేవు, లేస్తావు.